హాయ్ హలో ఎవ్రీబడి, నేను మీ మల్దే శ్రీశైలం, తెలంగాణ లెజెండ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. ముందుగా హైదరాబాద్ బ- శ్రీ బాలాజీ టౌన్షిప్ రెసిడెన్షియల్ అసోసియేషన్ ఎన్నికలు చాలా ఘనంగా అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ హోరాహోరీగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రత్యర్థి అప్పారావుపై ఇక్కడ రాజీవ్ తొలిచుక్క ఒక పదకొండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఎంతో అట్టహాసంగా నిర్వహించినటువంటి ఎన్నికల్లో డాక్టర్ సోమిరెడ్డి నరేందర్ రెడ్డి ప్యానల్ విజయం సాధించడం చాలా సంతోషకరంగా ఉందని కాలనీవాసులు ఆ, సోమిరెడ్డి నరేందర్ రెడ్డి, ఆ, రాజీవ్ తొలిచుక్క ఆ, వాళ్ళ ప్యానల్ ఎంతో హర్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ఏ విధంగా జరిగాయి, అసలు ఇక్కడ కాలనీ కోసం ఏ విధంగా ఈ ఎన్నికలు ఉపయోగపడతాయి, రానున్న ఎన్నిక రానున్న ఈ టూ ఇయర్స్ పీరియడ్ వాళ్ళు ఏ విధంగా సంపూర్ణంగా వాళ్ళ హామీలను అమలు చేస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందే అవకాశం ఉందో వాళ్ళ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మాట్లాడండి సార్.
ముందుగా మీ తెలంగాణ లెజెండ్ దినపత్రికకు మా బాలాజీ అసోసియేషన్ తరఫున నమస్కారములు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇరవై ఆదివారం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలకు వరకు ఎన్నికలు జరిగినాయి. రాజు అండ్ అప్పారావు ఇద్దరి మధ్యలో ఎన్నికలు జరగడం జరిగింది. దీంట్లో విజయం రాజీవ్ గారు సాధించినారు. మా కాలనీ వాసులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే డ్రైనేజు ఇన్కంప్లీట్ ఉన్న వరకు మళ్ళీ roads, under ground water lines, ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏవైనా కాలనీ పార్కు మా రెండు సంవత్సరాల పీరియడ్లో మిగిలిపోయినవన్నీ కూడా మేము చేయించి చూయించాలని మా హామీలు కాలనీ వాసులకు ఇచ్చినాము. ఆ రకంగా మేము ముందుకు ఇంకా రెండు సంవత్సరాలుగా ముందుగానే మేము ఇవన్నీ కంప్లీట్ చేస్తున్నామని కాలనీ వాసుల తరపున నేను తెలియజేస్తున్నాను. మా మిత్ర బృందం సోమిరెడ్డి నరేంద్ర రెడ్డి తరఫు మా కార్యకర్తలు మిత్ర బృందము ఇరవై మంది కష్టపడి రాత్రి పగలు గత ఐదు రోజుల నుంచి నిద్ర అనకుండా పనిచేసినారు. శివనాయక్ గారు కానీ, రమేష్ గారు కానీ, రంజిత్ గారు కానీ, అట్లాగే శ్రీనివాస్ గారు కానీ, రాంబాబు మహావిష్ణుమూర్తి గారు, అట్లాగే తెలిసి తెలియని పేర్లు ఏమైనా ఉంటే మా మిత్ర బృందం అంతా ఉన్నారు. ఇంకా రాంబాబు గారు, ఆప్కే నామ్ సాబ్ సౌరత్ గారు,
నాగమల్లేష్,
నాగమల్లేష్, రంజిత్, అభిలాష్ రెడ్డి, అట్లాగే తెలిసి తెలియని పేర్లు ఉంటే కూడా మా మిత్ర బృందం ఇరవై ఐదు మంది టీం బాగా కష్టపడి రాత్రి పగలు పనిచేసినాం. చేసినందుకు మా ఘన విజయం సాధించాం. మేము ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటాము. రెండు సంవత్సరాలు మా కాల పరిమితి, రెండు సంవత్సరాల లోపలే గత ఆరు నెలల్లో దీని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తానని నేను కాలనీవాసులకు నేను తెలియజేస్తున్నాను. ఇటు నా ఉదయపూర్వక నమస్కారం.
ముందుగా మీ తెలంగాణ లెజెండ్ ఛానల్కి నమస్కారం. మరి ఈరోజు ఎంతో అట్టహాసంగా ఘనంగా జరిపిన ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో ఇది గత ఆరు నెలల నుంచి పెండింగ్గా పడుతూ వస్తుంది. దీ దీన్ని ఎట్లా సెట్ చేద్దాం, ఏం చేద్దామని కాలనీ వాసులు ఒక ఎనిమిది మంది ప్యానల్, వృద్ధులు, పెద్ద మనుషులు, రిటైర్ అయిన పర్సన్స్ కలిసి ఒక ఎలక్షన్ కమిటీ లాగా ఏర్పడి దీన్ని ఎలక్షన్ కను నిర్వహించారు. అందులో ఇవాళ ఇవాళ ఇరవై తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఎలక్షన్ నడిచింది. టోటల్ నూట తొంభై నాలుగు హౌజెస్ ఉన్న ఈ కాలనీలో వన్ ఎయిటీ త్రీ ఓట్లు పోలయ్యాయి. అందులో అంటే ninety percent complete ninety percent ఓట్లు పోలయ్యాయి అంటే మీరు ఎంత యుద్ధకరమైన వాతావరణం, ఎంత అట్టహాసంగా జరిగింది అనేది మీరు గమనించాలి. సో మేము ఇచ్చిన హామీలు ఈ కాలనీలో ఏమున్నాయంటే ఈ రోడ్స్, ఇంటర్నల్ రోడ్స్ అనేటివి చాలా కాలం నుంచి డెవలప్ కాలేదు. మీ ఇంతకుముందు ఉన్న ప్యానల్ వాళ్ళు సంజీవ్ రెడ్డి టీము వాళ్ళు ఒక అప్లికేషన్ కానీ మేయర్కి కానీ ఒక కమిషనర్కి కానీ ఇవ్వలేదు. ఇవ్వనందుకు ఈరోజు ఇంటర్నల్ రోడ్స్ లేక చాలామంది చాలా బాధపడుతున్నారు. సో మేముండి ఈసారి ఖచ్చితంగా ఒక మేయర్కి ఫాలోఅప్ చేసి ఒక కమిషనర్ని మేము పర్సనల్గా వెళ్ళి మేము ఇంకా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మేము కంప్లీట్గా ఈ కాలనీకి రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చి కాలనీని లైట్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది ఉన్నా కానీ కాలనీకి గ్రీన్ క్లీన్ అండ్ గ్రీన్ చేసే విధంగా మేము అడుగులు ముందుకేస్తాం.
పార్కులు.
ఈ టూ ఇయర్స్ పార్క్ డెవలప్మెంట్ కానీ ఇంకా ఏ వసతులు కానీ ఏది కావాలన్నా కానీ మేము కమిషనర్ దగ్గర నుంచి మేము ఫండ్స్ రాబ రాబట్టుకొని మేము ఖచ్చితంగా కాలనీని ముందుకు తీసుకెళ్ళి ఒక విజయప్రదంగా ముందు తీసుకోదామని కంకణం కంకణం కట్టుకొని మేము ముందుకెళ్తున్నాము. సో ఈ ఇంతటి విజయం సాధించిన నాకు సహకరించిన నరేందర్ రెడ్డి గారు కానీ, అభిలాష్ రెడ్డి గారు కానీ, రంజిత్ గారు కానీ, నాగమల్లేష్ గారు కానీ, మహి కానీ, మన సౌరవ్ కానీ, రాంబాబు గారు కానీ, విష్ణుమూర్తి గారు కానీ, మహిగౌడ్ గారు కానీ, వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Uh, first of all, we'd like to thank uh, Telangana Legend newspaper or news channel to come and uh, like take an interview. Uh, we are the residents of Balaji Township uh, in Hyderabad. This is a very new colony, and you see most of the people uh, in Telangana in this colony are from D R D O, are from different sectors, and most of the peoples are here are from outsiders. So we people are staying here from uh, four, uh, five to six years, and since uh, last two years <laughs> we didn't find any developments in road and drainage system. So this year, like uh, uh, Rajiv, Rajiv sir has uh, standed for the president election, and we like hopefully like we have given our vote to him and we have supported him. Hopefully, like uh, Rajiv sir will do a lot of changes in our colony, and we are very hopeful because Narendra sir previously was uh, uh, the president of our colony, and he has done, Did a lots of things, like you see the developments in road, the drainage system. Earlier, whatever it was, it was all done by himself only. Uh, from the last two years, I didn't find much changes, but this time I have cast my vote to him. Let's see, uh, I and I'm sure that Rajiv sir will definitely do some changes. Thank you so much.
First of all Telangana agent T V channel వరకు నమస్కారాలు. మా కాలనీలో ఈరోజు అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. అందులో అప్పారావు గారు అనే అతని మీద రాజు అనే వ్యక్తి పదకొండు ఓట్లు పదకొండు ఓట్ల తేడాతో గెలుపొందారు. మా ఇంతకు ముందు ఏంటంటే కాలనీ లెవెల్లో ఉన్న సమస్యలన్నీ కొంతవరకునే సాల్వ్ చేశారు వాళ్ళు. ఇంకా రోడ్లన్నీ అటువంటివన్నీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు. ఈసారైనా మన ఇప్పుడు రాజు గారు అయినా సరే రోడ్లు, ఈ స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ పట్టించుకుని ఇవన్నీ క్లియర్ చేస్తారని మేము అందరూ ఆశిస్తున్నాము. ఇకపోతే వీళ్ళు కూడా అంటే పోయిన అసోసియేషన్ చేసిన తప్పులు చేయకుండా మనం ఈ అసోసియేషన్ కూర్చొని నడుచుకుంటుందని మేము అందరూ ఆశించ ఆశిస్తున్నాము. First of all.
ముందుగా తెలంగాణ లెజెండ్స్ మీడియా మిత్రులకి నా నమస్కారాలు. అలాగే గౌరవనీయులైనటువంటి పెద్దలు నరేందర్ రెడ్డి గారు, కొత్తగా ఎన్నికైనటువంటి మన రాజీవ్ తులసిక్క గారికి, అలాగే శ్రీ మహావిష్ణుమూర్తి గారు, అలాగే రంజిత్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బాలాజీ టౌన్షిప్లో ఈరోజు ఎలక్షన్స్ జరిగినాయి. అప్పారావు గారు అండ్ రాజీవ్ గారు, అప్పారావు గారి మీద రాజీవ్ గారు ఒక పదకొండు ఓట్లు మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆ విజయం వెనకాల ఏంటంటే పోయిన రెండు సంవత్సరాలు వారు ఉన్నారు. ఆ రెండు సంవత్సరాలు ఏమీ మాకు డెవలప్మెంట్ లేదు. ఈ బాలాజీ టౌన్షిప్ ప్రజలందరూ కూడా, రెసిడెంట్స్ వాళ్ళు అందరూ కూడా డెవలప్మెంట్ కావాలని కోరుకున్నారు. రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, వాటర్ కానీ, అలాగే లైట్స్ కానీ, ఏవైనా కానీ అవి కావాలని కోరుకో కోరుకున్నారు. ఇంతవరకు అటు అవి ఏమీ మాకు కనిపించలేదు మాకు. ఇప్పుడు మేము కొత్తగా ఎన్నికైనటువంటి రాజీవ్ గారు చేస్తారని నరేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, ప్రతాప్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చక్కగా అన్నీ మాకు చేస్తారని ప్రజలందరూ నమ్మి వారిని ఘనవిజయంతో గెలిపించుకున్నాం. అలాగే ఇప్పుడు రాజీవ్ గారికి నేను చెప్పేది ఏంటంటే, అంటే అంత చెప్పే అంత వాణేమో కాదేమో కానీ వారు చేసిన అట్లా కాకుండా మంచి పేరు తెచ్చుకుని ఈ రెండు సంవత్సరాలు ఆయన అన్న మాటలు అన్నీ కూడా కొద్దిగా తగ్గాపులో నిలబెట్టుకుని మళ్ళా ఇంకో రెండు సంవత్సరాలు కూడా రాజీవ్ గారే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.